నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, అలాగే శ్రీ విద్య హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Siwayogi Sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
ఆయుష్మతి భవ.
సార్, లలితా సహస్రనామం నుంచి, ఈ నామాల నుంచి కూడా ఉన్న మనకున్నటువంటి ఈతి బాధల నుంచి బయటపడటం కోసం లలితా సహస్రనామంలో ఏ నామాన్ని విశేషంగా మనం చేసుకుంటే బయటపడచ్చు అనేది చాలా వివరంగా మాకు తెలియజేస్తున్నారు sir. Thank you so much for that. అయితే ఇప్పుడు ఇప్పుడు నేను అడిగేటటువంటి క్వశ్చన్, సంపదలు ఉండటం ఒకెత్తు, ఆ సంపదలు సుఖాన్ని ఇవ్వటం ఒకెత్తు కదండి. సుఖాన్ని ఇవ్వకపోతే ఆ సంపద ఎంత ఉన్నా, కొండంత సంపద ఉన్నా అది వ్యర్థమే. ఒక్కొక్కడికి బోల్డ్ అంత ఉంటుంది ధనం, తినే సమయం ఉండదు, ఆ తినేటటువంటి పరిస్థితి ఉండదు. ఒకవేళ షుగర్ ఉందనుకోండి, చాలా మందికి ఉంటుంది అనుకోండి ఈ సమస్య, కానీ ఆ తిన అల్సర్స్ ఉన్నాయి, తినట్లేదు అని అంటే అది నిజంగా చాలా బాధాకరం, శోచనీయం. సో ఇలాగా సంపదలు ఉండటమే కాకుండా ఆ సంపదలు సుఖాన్ని ఇవ్వాలి అని అంటే కనుక ఎలాగ అమ్మవారిని శరణు వేడచ్చండి?
సుఖాలతో కూడుకున్న సంపద ఉండాలి. అంటే చక్కగా అన్నీ అనుభవించగలగాలి, ఉన్న సంపదని అనుభవించే స్థాయిలో ఉండాలి.
యా
దీనికి అమ్మవారి లలితా సహస్రనామంలో చక్కటి శ్లోకం రూపంలో ఉంది. ఆ మంత్రాన్ని మనం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీరు అనుకున్నట్టు సుఖాలని సంపదల్ని రెండూ పొందొచ్చు. అయితే ఏంటంటే సుఖ సంపదలకు కావాల్సింది ఏంటంటే ముందు మానసికమైన ప్రశాంతత. ఈ మానసికమైన ప్రశాంతత ఎక్కడ కోల్పోతున్నాం అనేది కొన్ని మనం గమనిస్తే మనకి కొద్దిగా అమ్మవారి కన్నా ముందు మనకు మనం చేసుకునే కొన్ని ఉంటాయి.
ఉంటాయి కదా,
ముఖ్యంగా టీవీ సీరియల్స్ అనుకోండి. టీవీ సీరియల్స్లో పాత్రలు ఏడుస్తుంటే ఇక్కడ వీళ్ళు సోఫాల్లో కూర్చొని వీళ్ళు ఏడుస్తున్నారు. సో ఇలాంటివి దౌర్భాగ్యం అది.
దౌర్భాగ్యం అది.
అందుకని ముందు సుఖ సంపదలు కావాలంటే మానసిక ప్రశాంతత కావాలి.
రైట్.
మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసును ఎప్పుడు కూడా భగవన్నామంలో, భగవద్ ధ్యానంలో, ధ్యానము, యోగా ఇలాంటివి చేయడంలో ఉంచుకోవడం ద్వారా మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. తద్వారా సుఖ సంపదలు మనకి ఆటోమేటిక్గా కొనకూడతాయి. ఆ సుఖ సంపదల్ని మనం అనుభవించే యోగ్యతను పొందగలుగుతాం. సో ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః మంత్రాన్ని పదకొండు శుక్రవారాలు అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గర రెండు తమలపాకులు ఉంచి ఒక తమలపాకులో కుంకంతో, ఇంకో తమలపాకులో పసుపుతో అమ్మవారిని అర్చించాలి. ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రంతో అర్చించి నూట ఎనిమిది సార్లు జపంలాగా చేసుకుంటే మంచిది.
ఓకే, ఇరవై ఒక్క సార్లు మాత్రం ఫస్ట్ కుంకుమ పసుపు,
ఇరవై ఒక్క సార్లు కుంకుమతో, ఇరవై ఒక్క సార్లు పసుపుతో,
కుంకుమతో ఇరవై ఒక్క సార్లు పసుపు, తర్వాత నూట ఎనిమిది సార్లు జపం.
నూట ఎనిమిది సార్లు జపం. ఏంటి ఇలా చేసుకోవడం చేసుకొని అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారికి క్షీర పాయసం, ఆవు పాలతో చేసిన పాయసాన్ని, చక్కటి పెరుగుతో చేసిన దద్దోజనాన్ని అమ్మవారికి రెండు నివేదించి దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. ప్రతి శుక్రవారం నాడు ఈ పని చేయాలి.
అద్భుతం.
ప్రతిరోజు ఈ ఈ పదకొండు శుక్రవారాలు కూడా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు వీళ్ళు మానసికంగా కూర్చొని అమ్మవారికి కుంకుమ పూజ చేయకపోయినా అమ్మవారి దగ్గర కూర్చొని వీకి వీళ్ళకి కుదిరినన్ని సార్లు నూట ఎనిమిది సార్లు చేసుకుంటే మంచిది.
ఈ నామాన్ని
కానీ కుదిరినన్ని సార్లు, కుదరలేదు, ఆఫీస్ ఉంది, బిజీ ఉంది, వెళ్ళాలి, పనులు ఉన్నాయి అనుకుంటే దాన్ని తగ్గట్టు చేసుకుంటే మంచిది.
రైట్,
ఏ కొంచెం శ్రద్ధాభక్తులు భక్తి శ్రద్ధలతో చేస్తే ఫలితం బాగా ఉంటుంది. బాగా శ్రద్ధాభక్తులు అంటే గబగబా చేసేయాలని ఇప్పుడు చాలా నేను గుళ్ళల్లో చూస్తుంటాను, ప్రదక్షిణాలు వాకింగ్ లాగా, స్పీడ్ వాకింగ్ లాగా చేస్తుంటారు,
brisk walking.
Brisk walking లాగా. సో ప్రదక్షిణాలు అంటే అమ్మ భగవంతుడికి నమస్కారం చేస్తూ ఆయన చుట్టూ తిరగాలి.
Correct కరెక్ట్
సో వాకింగ్ చేస్తున్నట్టుగా చేస్తారనమాట. సో భక్తి శ్రద్ధలు ఎంత ఎక్కువగా ఉంటే ఫలితం అంత బాగా ఉంటుంది.
right.
ముఖ్యంగా దీన్ని అంటే ఆడవాళ్ళు నన్ను కోప్పడద్దు, జుట్టు విరబోసుకొని పూజలు చేయకూడదు. జుట్టు విరబోసుకోకూడదు, జడ వేసుకోవాలి, లేకపోతే కొప్పు పెట్టుకోవాలి. నేను చాలామందిని గుళ్ళల్లో కూడా, ఆఖరికి తిరుమలలో కూడా విరబోసుకొని స్వామి దర్శనానికి వస్తూ ఉంటారు. అలా రాకూడదు, చాలా దోషభూయిష్టమైనది అది. దానివల్ల పుణ్యం రాకపోగా పాపం ఎదురవుతుంది.
ఖచ్చితంగా.
అందువల్ల స్త్రీమూర్తులందరూ నన్ను మన్నించండి, తప్పుగా చెప్పుంటే
అయ్యో ఎందుకు సార్, చెప్పింది మీరు ధర్మం ఏం చెప్పిందో అది మీరు చెప్తున్నారు, దాన్ని ఆచరించాల్సిన ధర్మం మాది.
దాన్ని ఆచరించాలి అది. సో అందుకని ఇంట్లో కూడా ఇంట్లోనే ఉన్నాను కదా అని జుట్టు విరబూసుకొని పూజ చేయకూడదు.
Right right
ఇలా కొంచెం శ్రద్ధాభక్తి, కాస్త కాస్త శుచి శుభ్రత ఉన్నంతలో, మీకు చేతనైనంతలో, మరీ నిప్పుల్ని కడిగి వండి చేయమని చెప్పట్లేదు.
right right
మీ మీకు వీలున్నంతలో, మీకు తెలిసినంతలో శుచి శుభ్రత భక్తి శ్రద్ధలతో చేస్తే అమ్మవారు పలుకుతుంది, అమ్మవారు మీ మొర ఆలకిస్తుంది, అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, అమ్మవారు తప్పకుండా మీకు సుఖ సంపదల్ని కలిగిస్తుంది.
right రైట్ సార్. అయితే ఈ సంపదల విషయంలో సార్, మీరు ఆస్ట్రాలజీ కూడా ఆస్ట్రాలజీ కూడా చూస్తారు కాబట్టి చెప్పండి సార్. నేను ఒకసారి ఎప్పుడో విన్నాను, బోల్డ్ అంత ఆస్తుంది ఉన్నప్పటికీ మా చుట్టాలకి ఇంకా ఎక్కువ ఉంది అని చెప్పి ఆవిడ బాధపడినటువంటి ఆ వైనము ఎవరో చెప్తే ఆశ్చర్యం అనిపించింది. అరే ఉన్నది మనకి ఏదైతే ఉందో దానికి మనం సంతోషించట్లేదు, అసలు ఆస్తే లేదు, చక్కటి రత్నాలు లాంటి పిల్లలు ఉన్నారు, బోల్డ్ అంత సంతోషం పొందాలి. ఎందుకంటే
ఇవాళ రేపు ఏంటంటే తొంభై శాతం కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే మనకు ఉన్న దాని విలువ తెలియకపోవటం వల్లే తొంభై శాతం కష్టాలు వస్తున్నాయి.
తెలియకపోవడం. ఎగ్జాక్ట్లీ,
మీకు భగవంతుడిచ్చిన దాని విలువ మీరు తెలుసుకుంటే మీరు ఆనందంగా ఉంటారు.
డెఫినెట్లీ దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు కూడా.
తొంభై తొమ్మిది పర్సెంట్ కష్టాలన్నీ దూరం అవుతాయి.
ఎగ్జాక్ట్లీ I
భగవంతుడు మనకిచ్చిన ఏమేమి ఇచ్చాడో వాటి యొక్క ప్రత్యేకతని, వాటి యొక్క గొప్పదనాన్ని మనం గుర్తించాలి.
ఎగ్జాక్ట్లీ అదే అదే పోనీ గుర్తించినా యాక్సెప్ట్ చేయట్లేదు. ఉంది ఇప్పుడు ఆరోగ్యం ఉంది, ఎంత ఆనందంగా ఉండాలి మనం. అరే మనకు ఆరోగ్యం ఉంది, పొద్దున్న చక్కగా నిద్ర పడుతుందంటే కూడా ఆనందపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు, చెప్తుంటారు హాయిగా నిద్ర పట్టింది అంటే. దాంట్లో ఒక తృప్తిని పొందటం అనేది అలవర్చుకోవట్లేదు. ఏది ఉంటే దాంట్లో తృప్తి పొందటం అనేది అలవర్చుకోవట్లేదు.
రాత్రి నిద్రపోయి పొద్దున్నే లేస్తే అదే అదృష్టం.
హండ్రెడ్ పర్సెంట్
ఇంట్లోంచి బయటకు వెళ్ళి తిరిగి క్షేమంగా ఇంటికి వస్తే అదే అదృష్టం.
అవును,
ఏంటి, తిన్నది అరిగితే అదే అదృష్టం.
<laughs> కరెక్ట్.
అరిగింది విసర్జన క్రియ సాఫీగా జరిగితే అదే అదృష్టం.
అవును
ఎన్ని అదృష్టాలు ఇవన్నీ. ఇవన్నీ వీటి యొక్క విలువ తెలుసుకోకుండా మనం అన్నిటికీ బాధపడిపోతూ అన్నిటికీ ఏ ఇవి లేని వాళ్ళు, ఈ మాత్రం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని బాధలు పడుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును,
అవి తెలుసుకోకుండా ఇంకా ఏదో లేదు, ఇంకా ఏదో దేవుడు ఇవ్వలేదు, దేవుడు మాకు అన్యాయం చేశాడు, మా దగ్గర వంద కోట్లే ఉన్నాయి, వాళ్ళ దగ్గర వెయ్యి కోట్లు ఉన్నాయి.
చాలా బాధాకరం సార్ అది. <laughs> చాలా చాలా శోచనీయం. అది ఎంతైనా ఉండనివ్వండి, ఎంత ఉంటే తృప్తి వస్తుంది అనేది ఒక క్వశ్చన్ వస్తే డెఫినెట్ గా అక్కడే మనకు ఒక స్టాప్, అక్కడ ఒక లైన్ పడిపోతుంది.
నూటికి నూరు
అది మార్చుకోవాల్సిన మనం మనం నేర్చుకోవాలి, పిల్లలకు కూడా మనం నేర్పాల్సినటువంటి, మనకే తెలియకపోతే పిల్లలకి ఏం చెప్తాము.
అంతే.
సో డెఫినెట్ గా ఇలా అమ్మవారు కూడా ఆ తృప్తిని కూడా, తృప్తికి సంబంధించి ఒకసారి చెప్పాలి సార్ మీరు, <laughs> తృప్తిని ఎలా తెచ్చుకోవాలి జీవితంలో అనేది.
తప్పకుండా
ఇప్పుడైతే చాలా అద్భుతంగా సుఖ సంపదలు ఎలా తెచ్చుకోవచ్చు అనే విషయంలో అమ్మవారిని ఎలా శరణ వేడొచ్చు అనేది చాలా వివరంగా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు సార్.
తప్పకుండా.
నమస్కారం.
ఆయుష్మతి భవ.